Hi friends, welcome back to our channel. Chapathi egg roll చూస్తున్నారు. ఈ సమ్మర్లో ఈ హాలిడేస్లో పిల్లలకి ఇలా చేసి పెట్టేసేయండి, వద్దు అనుకుంటా రెండు ఎక్కువ తినేస్తారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం క్యారెట్ సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయ తరుగు, ఇంకా పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు, ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం చపాతీ కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఎగ్స్ అనేది మనం బీట్ చేసుకోవడం కోసం ఉప్పు, కారము, ఇంకా మిరియాల పొడి ఇవన్నీ కూడా వేసుకుంటున్నాం. మనకి ఎగ్ స్మెల్ అనేది రాకుండా తగినంత మనం చేస్తున్న ఎగ్స్ క్వాంటిటీ తీసుకునే వాటిని బట్టి మనం వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే ఉంటాయి. మన ఛానల్ విజిట్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. హెల్తీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయి. ఇలాగే మీరు చూస్తూ ఉండండి మన ఛానల్ని. ఇంకా ఇవన్నీ కూడా ఉప్పు, కారం, మనం వేసుకున్నటువంటి మిరియాల పొడి ఇవన్నీ కూడా చక్కగా ఒక స్పూన్తో కలుపుకున్నాము. ఒక్క స్పూన్ వాటర్ తీసుకొని ఈ విధంగా కలుపుతున్నాను. అన్నీ కలిసే విధంగా, మనకు సాల్ట్ అనేది కరిగే విధంగా. కొన్నిసార్లు ఎగ్గులో మనకి ఎగ్ కొట్టిపోసిన తర్వాత సాల్ట్ కొంచెం టైం పడుతుంది కరగడానికి. అందువల్ల మనం ఒక స్పూన్ వాటర్ వేసుకొని ఈ విధంగా మొత్తం కూడా కలిపేసాము. ఇప్పుడు ఎగ్స్ తీసుకొని ఇలా కొట్టిపోసేసుకుంటున్నాము. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఇంకా ఎక్కువ కావాలంటే తీసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా మనం ఎగ్స్ అనేది ఇలా కొట్టిపోసేసుకోవాలి. పిల్లలకి చాలా మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు ఎగ్స్ అనేది. ఈ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి బయట ఫుడ్ తినకుండా ఇలాగ మనము హోమ్ ఫుడ్ చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటారు. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చక్కగా 3 ఎగ్స్ తీసుకొని ఈ విధంగా మనము ఇలాగ విస్కర్తో ఇలా ఈ విధంగా అయితే మనము చక్కగా కలపాల్సి ఉంటుంది. ఈ విధంగా బీట్ చేసుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఎగ్ రోల్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల ఎంతో టేస్టీగా ఉండే చపాతీ ఎగ్ రోల్ని అస్సలు మిస్ అవ్వకండి. మంచి హెల్తీ ఫుడ్ పిల్లలకి చక్కగా చేసి పెట్టేసేయండి. ఈవినింగ్ అయినా తినొచ్చు, మార్నింగ్ టిఫిన్ అయినా చేసుకుని తినొచ్చు. కడాయి పెట్టుకొని ముందు ఆయిల్ వేసుకున్నాము. కడాయి బాగా హీట్ ఎక్కి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలి మనం ఆమ్లెట్ అనేది. ఇట్లా వేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనము చపాతీ ఎగ్ రోల్ తర్వాత ప్రిపేర్ చేసుకుంటాము. ఈ విధంగా ఫస్ట్ మనం కలిపిన ఎగ్ మిశ్రమం ఏదైతే ఉందో ఈ విధంగా అయితే వేసుకోవాలి. గెరిటతోటి చక్కగా మనం ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ వట్టి వేసిచ్చినా తినేస్తారు. కానీ మనం ఇంకా ఇక్కడ చపాతీ యాడ్ చేసి ఇంకా ఎక్కువ పోషకాలు ఉన్నటువంటి మనకి క్యారెట్ ఇంకా ఇవన్నీ కూడా మనము పచ్చి ఇస్తున్నాము. అప్పుడు మనకి పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు దీన్ని. ఈ విధంగా చపాతీ అయితే వేసేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి చపాతీలని. చాలామంది పిల్లలు చపాతీలు తినరనమాట. తినని పిల్లల కోసం ఈ విధంగా చేసి పెట్టేసేయండి. ఒకటి తినే దగ్గర 2-3 తినేస్తారు హ్యాపీగా. ఇంకా మనం ఎగ్స్తో చేసి పెట్టేసామంటే ఏ ఐటమ్ అని కూడా పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారు. స్నాక్ ఐటము బెస్ట్ ఐటమ్ ఏదంటే ఎగ్స్తో చేసేది ఏదైనా సరే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తుంటారు. ఇదే బయటికి వెళ్ళి మనం ఎగ్ రోల్ ఆర్డర్ చేసామంటే చాలా కాస్ట్ ఉంటుంది. మనం ఇంట్లోనే హ్యాపీగా ఒక అరగంట సేపు మనం కష్టపడ్డామంటే పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఎంతైనా మనకి హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కదా. పిల్లలకి హ్యాపీగా హాలిడేస్లో మనమే మన చేతులతో మనమే చేసి పెట్టేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఈ విధంగా మనం రెండు వైపులు కూడా మనము ఎగ్ రోల్ అనేది రెండు వైపులు కూడా ఆయిల్తో చక్కగా కాల్చుకోవాల్సి ఉంటుంది. రెండు వైపులు తిరగేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. మనకి ఎగ్ అనేది ఎక్కడ కూడా స్మెల్ రాకుండా, ఎక్కడ పచ్చిదనం లేకుండా మొత్తం ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుందనమాట. ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఇంకొక ఎగ్ రోల్ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రం వేసుకోవాలి. 3 ఎగ్స్ తీసుకున్నాను, ఇట్లా 2 వచ్చేసాయి అనమాట నాకు. ఎగ్ రోల్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలైతే అలా చాలా ఇష్టంగా తినేస్తారు. వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు కనుక చేసి పెట్టకపోతే ఈసారి ఇలా చేసి పెట్టేసేయండి. పిల్లలు ఎప్పుడు అడుగుతూనే ఉంటారు ఇలా చేసి పెట్టమని, అంత బాగుందనమాట. ఇంకా మన ఛానల్లో ఎగ్స్తో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎగ్ ఉడికించకుండా ఎగ్ కర్రీ నెల్లూరు ఫేమస్ అని నేను ఒక వీడియో చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా చిట్టి ఆమ్లెట్ కర్రీ అని నేను ఎగ్స్ తోటి ఆమ్లెట్ కర్రీ కూడా చేస్తున్నాను, వీడియో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ విజిట్ చేయండి, చూడండి. ఎంతో హెల్తీ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను చాలా ఈజీగా వీడియోస్ అయితే పెట్టున్నాను, చూడండి. ఈ విధంగా మనమైతే రెడీ చేసేసుకున్నాము. ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి సాస్ వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఎగ్ రోల్ని టర్న్ చేసుకుని రెండు వైపులు కూడా మనము చాలా చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం రెండు రెడీ చేసుకున్నాము ఎగ్ రోల్స్ అనేవి. ఈ విధంగా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తరుగు ఏదైతే ఉందో ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, ఇంకా క్యారెట్, ఇంకా మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం చక్కగా రోల్ చేసి ఇచ్చేసామంటే పిల్లలు తినేస్తారు, వద్దు అనకుండా హ్యాపీగా తినేస్తారు. మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంకా ఉల్లిపాయ తరుగు, కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను, పచ్చిమిర్చి తరుగు వేసాను. ఇంకా మిరియాల పొడి వేసుకున్నాం, కారం వేసుకున్నాం, అయినా కానీ పచ్చిమిర్చి తరుగని వేసాను, చాలా బాగుందన్నమాట. ఇంకా టమాటా కచ్చప్ అయితే వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా తింటారు, ఖచ్చితంగా తినేస్తారనమాట. మీరు ట్రై చేయండి ఈ సమ్మర్లో, ఈ హాలిడేస్లో. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. మీరు ఏం చేసి పెట్టినా వద్దు అంటుంటారు కదా, ఈ chapathi Egg roll చేసేవండి, వద్దు అనుకుంటే తినేస్తారు. ఇంకా రోజు కూడా ఇవే చేసి పెట్టమంటారు. ఈ విధంగా రోల్ చేసేసుకోవడమేనండి. ఎంతో సింపుల్ అనమాట, ఎవరైనా చేసేయచ్చు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా నెయ్యితో కూడా చేసుకోవచ్చు అండి దీన్ని. నేనైతే ఇక్కడ ఆయిలే వేసాను, మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకుని తినేయచ్చు. పిల్లలు బయటికి తీసుకెళ్ళమని హాలిడేస్లో అడుగుతూ ఉంటారు కదా, బయట ఫుడ్ అంత హైజీనిక్ ఉండదు కదా, మనం ఇంట్లోనే ఇలా చేసుకొని ఇంట్లో అందరూ కూడా తినేయొచ్చు కదా. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉందండి, అస్సలు మిస్ అవ్వకండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఎగ్ రోల్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. Thanks for watching.